ఈరోజు మనం ఒక అత్యంత ఆసక్తికరమైన మరియు ప్రతి తెలుగు ఇంట్లో చర్చించుకునే విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, పురుడు పుట్టింటి దగ్గరే ఎందుకు పోయాలి? దీని వెనుక కేవలం సెంటిమెంట్ మాత్రమే ఉందా, లేక మన పెద్దలు ఆలోచించిన లోతైన శాస్త్రీయ రహస్యాలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో మనం చారిత్రక, పౌరాణిక, శాస్త్రీయ మరియు సామాజిక కోణాల్లో పూర్తి విశ్లేషణ చేయబోతున్నాం. ఈ విషయాలు తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నేటి యువతకు చాలా అవసరం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఈ సంప్రదాయం వెనుక ఉన్న అసలు ఉద్దేశం అర్థమవుతుంది. పురుడు అంటే ఏమిటి? బిడ్డ పుట్టినప్పటి నుండి ఆ తల్లి, శిశువు ఆరోగ్యంగా కోలుకునే వరకు ఉండే కాలాన్ని మనం పురుడు అంటాం. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా తెలుగువారిలో ప్రథమ ప్రసవం పుట్టింటి వద్దే జరగాలని ఒక బలమైన నమ్మకం ఉంది. ఇది క్రీస్తు పూర్వం పదిహేను వందల ఏళ్ల నాటి నుండి వస్తున్న ఆచారం. మనం పురాణాల్లో చూస్తే తల్లి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే పుట్టబోయే బిడ్డ అద్భుతమైన తెలివితేటలతో పుడుతుందని చెప్పారు. దీనినే గర్భ సంస్కారం అంటారు. అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడు ఆమెకు చక్రవ్యూహ తంత్రాలను వివరించాడు. గర్భంలోని అభిమన్యుడు అది విని నేర్చుకున్నాడు. అయితే ఆమె నిద్రపోవడం వల్ల బయటకు వచ్చే దారి వినలేకపోయాడు. అంటే గర్భిణీ చుట్టూ ఉండే వాతావరణం శిశువు జ్ఞానాన్ని నిర్ణయిస్తుంది. హిరణ్యకశిపుడు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నారద మహర్షి ఆశ్రమంలో, అంటే పుట్టింటి లాంటి సురక్షిత ప్రదేశంలో గడిపింది. అక్కడ ఆమె విన్న దైవచింతన వల్ల రాక్షస వంశంలో పుట్టినా ప్రహ్లాదుడు మాత్రం పరమభక్తుడయ్యాడు. సీతమ్మ అడవికి వెళ్ళినప్పుడు వాల్మీకి ఆశ్రమంలో ఉన్నారు. వాల్మీకి ఆమెను తన కుమార్తెగా భావించి సంరక్షించాడు. లవకుశులు అక్కడ పెరగడం వల్లే వారంతటి గొప్ప వీరులయ్యారు. ఈ కథలన్నీ చెప్పేది ఒక్కటే, తల్లికి తన పుట్టింటి వారు ఇచ్చే భరోసా, భద్రతాభావం బిడ్డ ఎదుగుదలకు అత్యంత ముఖ్యం. చారిత్రక ఆధారాల ప్రకారము పూర్వం వైద్య సౌకర్యాలు లేని కాలంలో ప్రసవం అనేది స్త్రీకి పునర్జన్మ లాంటిది. ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలైన చరక సంహిత, సుశ్రుత సంహితల్లో సూతికాగృహం, ప్రసవ గృహం ఏర్పాటు గురించి ప్రత్యేకంగా ఉంది. ఆ కాలంలో విదేశీ దాడులు, సామాజిక అభద్రత ఎక్కువగా ఉండేవి. కాబట్టి స్త్రీకి తన పుట్టిన ఇల్లే అత్యంత సురక్షితమైన ప్రదేశంగా భావించేవారు. తల్లి మానసిక ఆరోగ్యం రీత్యా ప్రస్తుతం వైద్యులు కూడా పుట్టింటి పురుడును సమర్థిస్తున్నారు. దీనికి కొన్ని ప్రధాన శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్, ప్రసవానంతర కుంగుబాటు. ప్రసవం తర్వాత స్త్రీలలో హార్మోన్ల మార్పుల వల్ల మానసిక ఆందోళన పెరుగుతుంది. దాదాపు ఇరవై రెండు శాతం నుండి ముప్పై శాతం మంది మహిళలు దీనికి గురవుతున్నారు. తల్లి దగ్గర ఉన్నప్పుడు లభించే ప్రేమ, లాలన వల్ల ఆ డిప్రెషన్ నుండి వారు త్వరగా కోలుకుంటారని ఇప్పుడు ఆధునిక వైద్యులు కూడా అంగీకరిస్తున్నారు. క్వారంటైన్, సూతకం. పురుడు సమయంలో మనం పాటించే సూతకం ఒక రకమైన ఐసోలేషన్. పుట్టిన బిడ్డకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. పుట్టింట్లో ఒక ప్రత్యేక గదిలో తల్లిని బిడ్డను ఉంచి బయటవారు రాకుండా జాగ్రత్త పడడం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి.
ప్రసవం తర్వాత శరీరం తిరిగి పూర్వస్థితికి రావడానికి నలభై నుండి అరవై రోజులు విశ్రాంతి అవసరం. అత్తగారింట్లో ఉండే పనులు, బాధ్యతల ఒత్తిడి పుట్టింట్లో ఉండదు. తల్లి తన బిడ్డను ఒక పసిపాపలా చూసుకుంటుంది కాబట్టి పూర్తి విశ్రాంతి లభిస్తుంది. తనను చిన్నప్పటి నుండి పెంచి తన ఇష్టాయిష్టాలు తెలిసిన తల్లి దగ్గర ఉన్నప్పుడు గర్భిణీకి మానసిక ధైర్యం కలుగుతుంది. మొదటి ప్రసవం సమయంలో భయం సహజం. ఆ సమయంలో తల్లి ఇచ్చే భరోసా మరెవ్వరూ ఇవ్వలేరు. అత్తగారింట్లో కొత్త కోడలుగా పనులు చేయాల్సి రావచ్చు, కానీ పుట్టింట్లో అయితే ఆమెకు పూర్తి విశ్రాంతి లభిస్తుంది. తల్లికి ప్రసవం గురించి, పసిపాపల పెంపకం గురించి పూర్తి అనుభవం ఉండడం వల్ల మెరుగైన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. పురిటిపథ్యం అంటే ప్రసవానంతర ఆహారం విషయంలో తల్లి తీసుకునే శ్రద్ధ చాలా ఎక్కువ. బిడ్డకు పాలు పడటానికి, తల్లి ఆరోగ్యం త్వరగా కుదుట పడడానికి కావలసిన ఆహారాన్ని తల్లి ప్రేమతో అమర్చి పెడుతుంది. మన ధర్మశాస్త్రాల ప్రకారము ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె మనస్సు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. పుట్టిల్లంటేనే సంతోషానికి చిరునామా కాబట్టి ఆ ఆనందం బిడ్డపై సానుకూల ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతాయి. సమాజం మారుతున్న కొద్దీ ఇప్పుడు హాస్పిటల్ సౌకర్యాలు పెరిగాయి. కానీ తల్లి ఇచ్చే ఆత్మీయత, పుట్టింటి వారు ఇచ్చే విశ్రాంతి ఇప్పటికీ ప్రసవ సమయంలో అత్యవసరం. అందుకే పురుడు పుట్టింట్లోనే అనే ఆచారం నేటికీ కొనసాగుతోంది. తెలుగు సాంప్రదాయంలో మనవడికి అమ్మమ్మ తాతయ్యలకు మధ్య ఉండే బంధం చాలా గొప్పది. శాస్త్రాల ప్రకారము కూతురు కొడుకు అంటే దౌహిత్రుడు తన స్వంత కొడుకుతో సమానం. తన వంశం యొక్క మొదటి వారసుడిని తన ఇంట్లోనే సాకాలని తాతయ్యలు కోరుకుంటారు. ఆధునిక కాలంలో కూడా ఒకవేళ హాస్పిటల్లో పురుడు పోసినా అక్కడ నుండే పుట్టింటికే తీసుకుని వెళ్తున్నారు. మహిళలు తన పుట్టింటి వద్ద ఉన్నప్పుడు ప్రసవానంతర ఆందోళన తక్కువగా ఉంటుందని, అక్కడ వారికి లభించే విశ్రాంతి శారీరక పునరుద్ధరణకు సహాయపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. చూసారుగా, పురుడు పుట్టింటి వద్ద పోయడం అనేది కేవలం ఒక ఆచారం కాదు. అది తల్లి ఆరోగ్యాన్ని, బిడ్డ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మన పెద్దలు రూపొందించిన ఒక అద్భుతమైన వ్యవస్థ. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో కూడా ఈ సాంప్రదాయం మహిళలకు గొప్ప మానసిక భరోసానిస్తోంది. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ కుటుంబంలో కూడా ఇలాంటి పురుడు అనుభవాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఈ వీడియోను గర్భిణీలో ఉన్నవారికి లేదా కొత్తగా పెళ్ళైన దంపతులకు తప్పకుండా షేర్ చేయండి. తద్వారా వారు మన సాంప్రదాయం వెనుక ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోగలరు. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.